పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్తే, నేను Keshav, welcome to SumanTV. Polavaram పర్యటనకి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు వెళ్ళారు. ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రాధాన్యాలుగా తీసుకున్నటువంటి ప్రాజెక్టుల్లో పోలవరం కూడా ఒకటి. అమరావతి, పోలవరం ఈ రెండింటి గురించి చంద్రబాబు నాయుడు పదే పదే మాట్లాడుతున్నారు. ఈ సీజన్లో అంటే నవంబర్ తర్వాత డిసెంబర్ నెలలో గోదావరి నది ప్రవాహం తగ్గుముఖం పట్టేటువంటి సందర్భం నుంచి నిర్మాణ పనులు ప్రారంభించడానికి మార్గం సుగమం అవుతుంది. అయితే ఈసారి భారీ వర్షాలు పడినటువంటి నేపథ్యం, నిన్న మొన్నటి వరకు కూడా వరదలు ముంచెత్తున్నటువంటి పరిస్థితి ఉండడంతో కొంతవరకు జాప్యం జరిగింది. జనవరిలో పోలవరం పనులు పూర్తి స్థాయిలో ప్రారంభం కాబోతున్నాయనేటువంటి సంకేతాలు వచ్చిన తర్వాత ప్రతి సోమవారం పోలవరం అని చెప్పే చంద్రబాబు నాయుడు సోమవారమే పోలవరం పర్యటనకు ఎందుకు వెళ్ళారు? పనులు ఎప్పటిలాగా ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి? ఈ అంశాలు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, అనలిస్ట్ సుబ్రహ్మణ్యం గారు. నమస్కారం.
నమస్కారం సార్.
పోలవరం రాష్ట్రానికి జీవనాడి, ఆంధ్రప్రదేశ్ విభజన హామీల్లో చాలా ముఖ్యమైనటువంటి హామీ, జాతీయ ప్రాజెక్టు.
అవును సార్,
సో ఈ ఐదేళ్ళు అయితే ఏ పని నడవలేదనేటువంటి అపప్రద అయితే మూట కట్టుకుంది అప్పటి ప్రభుత్వం.
అవును.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వెళ్ళారు, ఏం జరగవచ్చు, అలాగే పనులు ఎప్పటిలాగా ప్రారంభం అవడానికి అవకాశం ఉంది?
ఇప్పుడు మీరు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చూసినారంటే సార్, ఇప్పుడు ఆరు నెలలు పూర్తయింది. ఆ ఆరు నెలల్లో కనీసం ఇది మూడోసారి చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళడం జరుగుతుంది సార్. ఆల్రెడీ నిమ్మల రామానాయుడు గారు ఆల్రెడీ అక్కడ పనులు పర్యవేక్షిస్తున్నారు. ఈయన థర్డ్ టైం సిక్స్ మంత్స్లో. సో దీన్ని బట్టే పోలవరం ఎంత ప్రయారిటీ ప్రస్తుత గవర్నమెంట్కి అన్న విషయం మనం అర్థం చేసుకోవచ్చు. అది కాకుండా ఇంతకు ముందర డెబ్బై రెండు శాతం పనులు పూర్తయింది కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరిగింది. కాకపోతే గత ఐదు సంవత్సరాలుగా అక్కడ కొంచెం నిర్లక్ష్యం వహించడం వల్ల, అది కాకుండా రివర్స్ టెండరింగ్ అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటిని మార్చడం వల్ల ఆల్రెడీ డయాఫ్రామ్ వాల్ ఒకటి కొట్టుకొని పోవడము, తర్వాత ప్రాజెక్టు వ్యయం వ్యయం పెరిగిపోవడము, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే.
కాంట్రాక్టర్
కాకపోతే ఇప్పుడు ప్రభుత్వం పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఏడు డిసెంబరు అప్పటికి ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకి నీళ్లు అందించే దిశగా పనులు ఇప్పుడు మూవ్ అవుతున్నాయని చెప్పుకోవడానికి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు సార్. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆల్మోస్ట్ పంతొమ్మిది మండలాలు, తర్వాత మిగతా ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించు యాభై ఏడు మండలాలు, మొత్తానికి కలిసి ఏడు లక్షల చిల్లర ఎకరాలకి ఈ పోలవరం ఒక జీవనాడిగా తయారయ్యేటటువంటి ఒక సిచ్యువేషను. ఇప్పుడు అది కాకుండా ఇంతకు ముందర ప్రభుత్వంలో అక్కడ పునరావాసం ఆల్మోస్ట్ పంతొమ్మిది గ్రామాలను అక్కడ ఖాళీ చేయించినారు.
రిహాబిలిటేట్, అవును, వేరే చోటకు మార్చాల్సిన పరిస్థితి ఉంది.
వాళ్ళకి అందరికి తీసుకెళ్ళి ఈ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అక్కడక్కడ వాళ్ళకి కాలనీలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ కాలనీలు ఏర్పాటు చేసేటటువంటి సిచ్యువేషన్లో కాంట్రాక్టర్స్కి ఆల్మోస్ట్ రెండు వందల పది కోట్లు బాకీలు అలాగే ఉండిపోయినాయి.
సో పెండింగ్ పెండింగ్
గత ప్రభుత్వ టైంలో ఇవ్వాల అది.
ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ఈ టైంలో ఈ సంవత్సరం ప్రత్యేకించి కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఆ రెండు వందల పది కోట్లు బకాయిలు చెల్లిస్తూ మరొక ఐదు వందల రెండు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ పూర్తి వసతులు తయారు చేసేదానికి ఒక ఏడు వందల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టేదానికి నిర్ణయం తీసుకున్నారు, రెడీ చేసినారు.
ఓ ప్రణాళిక రెడీ చేశారు.
అంటే అక్కడ ఉన్న వసతులు, హాస్పిటల్ అయితేమి, స్కూల్ అయితేమి, డ్రైనేజ్ అయితేమి, వాటర్ అయితేమి, ఇవన్నీ రెడీ చేయడానికి.
ఓకే
సో ఈరోజు అక్కడికి వెళ్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వీటి మీదట ఏ టైంలో ఎప్పుడు రిలీజ్ అవుతుందని ఒక స్పష్టత ఇచ్చేటటువంటి ఒక అవకాశం ఉంటుంది అని చెప్పేసి రైతులు ఈ పునరావాసానికి సంబంధించిన వాళ్ళు ఎదురు చూడడం జరుగుతుంది సార్.
ఓకే అంటే ఇది ఒక ఒక బహుళార్థక సాధక ప్రాజెక్ట్, ఇది చాలా భారీ ప్రాజెక్టు.
అవును అవును
ఈ డెడ్ లైన్ ఒకటి పెట్టారు, రెండు వేల ఇరవై ఆరు నాటికి నీళ్ళు ఇచ్చేటువంటి ప్రణాళికను సిద్ధం చేయాలంటే ఎక్కువ ఏం లేదు, ఒక సంవత్సరమే, రెండు వేల ఇరవై ఏడుకి.
ఇరవై ఏడు పెట్టుకున్నారు సార్ వాళ్ళు, రెండు సంవత్సరాలు అనుకోండి.
సో రెండు సంవత్సరాలు అనుకుంటే దానికి తగ్గట్టుగా నిధుల సమస్య ఒకటి, నిధుల కొరత ఏమైనా ఉంటుందా, లేదంటే దానికి ఒక ప్రణాళిక సిద్ధమైందా?
అవును,
నిధుల విషయంలోనే గతంలో కూడా ప్రభుత్వం చేయనటువంటి పరిస్థితి ఉంది. అంతకుముందు ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగిన ప్రాసెస్ ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి రీయింబర్స్మెంట్కి వెళ్ళేది.
అదే
సో గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అసలు అక్కడ ఏం పనులు జరగలేదు, అవ్వలేదు, ఎప్పుడు అవుద్దో కూడా తెలియదని స్వయంగా నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారే అప్పుడు చెప్పారు.
శాఖ మంత్రి చెప్పడం జరిగింది. అవును సార్.
సో ఇప్పుడు ఊపు అందుకుంటుంది పని అనుకుంటే పనులు మొదలు పెడతారంటే నిధుల కొరత అనేది ఎంతవరకు ఓవర్కమ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి?
సార్ నిధుల కొరత అంటే ఇది వచ్చేసి స్టేట్ ప్రాజెక్ట్ కాదు కదా సార్, సెంట్రల్ ప్రాజెక్ట్ ఇది.
అవును
ఈవెన్ లాస్ట్ టైం బడ్జెట్ పెట్టినప్పుడు కూడా నిర్మలా సీతారామన్ గారు క్లియర్గా చెప్పున్నారు, ఈ పోలవరం నిర్మాణానికి పూర్తిగా మేము సహకరిస్తాము అని చెప్పేసి. అప్పుడు గవర్నమెంట్కి ఇది ప్రయారిటీ లేదు యాక్చువల్గా. ఒకవేళ ప్రయారిటీ అయ్యి ఉంటే డెబ్బై రెండు శాతం పనులు పూర్తయినప్పుడు వాళ్ళు నిజంగా సీరియస్గా పట్టించుకొని ఉంటే ఈ రివర్స్ టెండరింగ్ అనేసి అని, తర్వాత డయాఫ్రమ్ వాళ్ళు కొట్టుకొని పోవడం, వీటన్నిటిని జరగకుండా అంత ముందున్న వెండర్స్నే పెట్టి కానీ కంటిన్యూ చేసి దాంతోపాటు సెంట్రల్ గవర్నమెంట్తో సహకరించి ఉంటే ఖచ్చితంగా ఒక సెవెంటీ టూ పర్సెంట్ నుంచి మ్యాక్సిమం మూవ్ అయి ఉండేది.
అవును, ఓపెన్ చేయడానికి అవకాశం ఉండేది.
కానీ ఇప్పుడు
ఐదేళ్ళు అనేది పెద్ద సమయం కాదు, అప్పుడు రెండు మూడేళ్లలో ఓపెన్ చేసి ఉండేవాళ్ళు, కానీ చేయలేదు.
అవును చేసి ఉండొచ్చు. అంటే అప్పుడు వచ్చి ఓన్లీ పథకాలు ఇవ్వడమే ప్రయారిటీ కదా సార్. అంటే ఈ దూరదృష్టి కొంచెం తక్కువ అప్పుడు.
అవును అవును
ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఈ సారథ్యంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రభుత్వంలో, అది కాకుండా వీళ్ళు ఎన్డీఏలో భాగమైనందుకు ఇది పూర్తయితే రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ లోపల పూర్తయితేనే అవుతుంది సార్. లేకపోతే ఇది ధారావాహిక సీరియల్ లాగా ఎప్పటి నుంచో నడుస్తుంది, ఎన్నో సంవత్సరాల నుంచి నడుస్తుంది ఇది.
అవును
సో ఇప్పుడు ప్రజలు కూడా వీళ్ళ మీద కొంచెం ప్రెషర్ పెట్టి, మీడియా వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకి సలహాలు ఇస్తూ వాళ్ళ కొంచెం ఉత్తేజం తీసుకొచ్చి ఇప్పుడున్న గవర్నమెంట్లో నెడితే మాత్రం, అది కాకుండా వాళ్ళు కూడా అంత అవకాశం ఇచ్చే విధంగా కనపట్లేదు. ఇప్పుడు ఆరు నెలల్లో మూడోసారి ఆయన అక్కడికి వెళ్తున్నాడంటే అది కూడా మండే, ఇంతకు ముందర ప్రభుత్వంలో మండే మండే నెలలో ఒక మండే పెట్టుకొని రివ్యూకి వెళ్ళేవాళ్ళు.
అవును అవును
ఈరోజు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ కూర్చొని రివ్యూ చేస్తారని ఒక సమాచారం. అంటే ఈ డెడ్ లైన్స్ అన్నీ ఫిక్స్ చేసుకొని రివ్యూ చేస్తారని చెప్పేసి ఆయన స్థాయి
ఇప్పుడు ఫైనల్ వర్క్ ప్లాన్ ఒక ప్రణాళికని ఇప్పుడు అనౌన్స్ చేసే అవకాశం ఉంది.
అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇది పూర్తి అవ్వాలి సార్. పూర్తి అయ్యిందంటే ఎంతో మందికి, ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా ఎంతోమంది కూడా మీరు చూసినారంటే నదుల అనుసంధానం అన్న పాయింట్ అగ్రెసివ్గా ప్రమోట్ చేస్తున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
అవును
ఇప్పుడు అలాంటి థాట్ ప్రాసెస్ ఉన్నాడు. ఇప్పుడు మనకు ఏపీ అంటే చెప్తే కూడా ఆయన ఏం చెప్పినాడు, అమరావతి పోలవరం, ఏపీ అంటే అమరావతి పోలవరం అని అంత ప్రయారిటీ తీసుకున్నారు. ఇంకొకటి ఇప్పుడు అక్కడ నీటిపారుదల శాఖ మంత్రి కూడా నిమ్మల రామానాయుడు గారు ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తి, ఒక హార్డ్ వర్క్ చేసేటటువంటి. మీరు చూసిన రీసెంట్గా బుడమేరు పొంగినప్పుడు రేం బగుళ్ళు అక్కడ కూర్చొని గొడిగేసుకొని వాన్లోనే భోజనం చేసి ఆ గండులు పూడ్చినటువంటి సిచ్యువేషన్.
అవునవును అవును
సో ఇలాంటి ఒక కాంబో ఉన్నప్పుడు వీళ్ళిద్దరికీ ఈ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ వచ్చిందంటే ఖచ్చితంగా ఇది రెండు వేల ఇరవై ఏడు జాన్ అది డిసెంబర్కి అంతా కానీ పూర్తి చేసినారంటే ఖచ్చితంగా రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది అనడానికి ఎలాంటి డౌటు లేదు యాక్చువల్గా.
రైట్,
ఒకవేళ ఇది పూర్తి అయిందంటే మనం వేరే వాటికి కూడా వేరే రాష్ట్రాలకు కూడా నీళ్ళు ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పేసి ఒక ఎస్టిమేషన్ అది.
అవును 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 రైట్, thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది పోలవరం ప్రాజెక్టు పూర్తయితే రాష్ట్రానికి జీవనాడిగా మారుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కమిట్మెంట్స్ ప్రకారం చూస్తే రెండేళ్లలో ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో పోలవరాన్ని ప్రారంభించాలనేటువంటి సంకల్పంతో ఉంది. కేంద్ర ప్రభుత్వం సహకరించడం, ఇప్పుడు ఈ సీజన్లో ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ని రెడీ చేసుకున్న తర్వాత ప్రభుత్వం పనులు అతి త్వరలోనే మొదలు పెడుతుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.